ఇజ్రాయెల్-హెజ్‌బొల్లా మధ్య యుద్ధాన్ని నివారించేందుకు పశ్చిమ దేశాలు రంగంలోకి దిగాయి. ఇరు వర్గాలు చర్చలు జరపాలని కోరాయి. ఇందుకోసం 21 రోజుల పాటు కాల్పుల విరమణ పాటించాలని అమెరికా, ఫ్రాన్స్ తదితర దేశాలు కోరాయి. ఈ మేరకు ఉమ్మడి ప్రకటన విడుదల చేశాయి. ఇజ్రాయెల్ లెబనాన్ సమస్యపై అత్యవసరంగా సమావేశమైన భద్రతా మండలి ఘర్షణ నివారణకు చొరవ చూపాలని ఇరు పక్షాలను కోరింది.
ఇజ్రాయెల్-హెజ్‌బొల్లా మధ్య యుద్ధం ముదురుతోన్న నేపథ్యంలో పశ్చిమ దేశాలు శాంతి మంత్రం పఠించాయి. ఇజ్రాయెల్-హెజ్‌బొల్లా మధ్య చర్చల కోసం ఇరుపక్షాలు 21 రోజులు కాల్పుల విరమణ పాటించాలని అమెరికా, ఫ్రాన్స్, ఇతర మిత్రదేశాలు సంయుక్తంగా పిలుపునిచ్చాయి. న్యూయార్క్లో ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం సందర్భంగా బుధవారం చర్చించిన అమెరికా మిత్రదేశాలు ఈ మేరకు ఉమ్మడి ప్రకటన విడుదల చేశాయి. ఇటీవల పోరాటం తీవ్ర పరిణామాలకు దారితీస్తుందని హెచ్చరించాయి. దౌత్యపరమైన చర్చలకు వీలుగా లెబనాన్, ఇజ్రాయెల్ 21 రోజుల తక్షణ కాల్పుల విరమణకు అగ్రరాజ్యాలు పిలుపునిచ్చాయి. ఇదే సమయంలో ఇజ్రాయెల్ లెబనాన్ సంఘర్షణపై ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అత్యవసరంగా సమావేశమైంది. అమెరికా, ఫ్రాన్స్ తదితర దేశాలు ప్రతిపాదించిన కాల్పుల విరమణ ప్రయత్నాలను లెబనాన్ ప్రధానమంత్రి నజీబ్ మికాటి స్వాగతించారు. భద్రతా మండలిని ఉద్దేశించి ప్రసంగించిన ఆయన మరింత ఆలస్యం చేయకుండా సమస్యను పరిష్కరించకపోతే ఈ ఘర్షణలతోనే మధ్యప్రాచ్యం మొత్తం అంతమైపోతుందని ఆయన హెచ్చరించారు. అయితే లెబనాన్తో పూర్తిస్థాయి యుద్ధాన్ని కోరుకోవడం లేదని ఇజ్రాయెల్ తేల్చి చెప్పింది. ఐక్యరాజ్య సమితిలో ఇజ్రాయెల్ రాయబారి డానీ డానన్ ఈ మేరకు భద్రతా మండలికి వెల్లడించారు. తనను తాను రక్షించుకోవాలని మాత్రమే ఇజ్రాయెల్ ప్రయత్నిస్తోందని ఆయన వివరించారు. ఇజ్రాయెల్ దాడికి గురైందన్న ఆయన హింస పెరగడానికి హెజ్బొల్లానే కారణమని ఆరోపించారు. హెజ్బొల్లాకు ఇరాన్ అన్ని విధాలా మద్దతిస్తోందని ఇజ్రాయెల్ రాయబారి ఆరోపించారు. మధ్యప్రాచ్యంలో పెరుగుతోన్న సంఘర్షణ గురించి ఫ్రాన్స్ విదేశీ వ్యవహారాల మంత్రి జీన్ నోయెల్ బారోట్ భద్రతా మండలిలో ఆందోళన వ్యక్తం చేశారు. లెబనాన్ ఇప్పటికే బలహీనమైన దేశమని, ఇలాంటి యుద్ధం తర్వాత ఆ దేశం కోలుకోవడం కష్టమన్నారు. పౌరుల ప్రాణాలను కాపాడే ఉద్దేశంతోనే తాత్కాలిక కాల్పుల విరమణ కోసం అమెరికన్ భాగస్వాములతో కలిసి పనిచేస్తున్నట్లు ఫ్రాన్స్ మంత్రి బారోట్ చెప్పారు. పశ్చిమాసియాలో మరో యుద్ధాన్ని నివారించేందుకు దౌత్యపరమైన ప్రయత్నాలు చేస్తున్నట్లు భద్రతా మండలిలో అమెరికా డిప్యూటీ రాయబారి రాబర్ట్ వుడ్ చెప్పారు. ఆ ప్రాంతంలోని అన్ని భాగస్వాములతో ఈ మేరకు చర్చలు జరుపుతున్నట్లు వివరించారు. హెజ్బొల్లా తీరును విమర్శించిన రాబర్ట్ వుడ్ ఐక్యరాజ్య సమితి తీర్మానాలకు కట్టుబడి ఉండాలని ఆ సంస్థను కోరారు. ఇజ్రాయెల్ హెజ్బొల్లా చర్చలు జరిపేందుకు వీలుగా 21 రోజుల కాల్పుల విరమణ కోసం తమ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వాషింగ్టన్లో చెప్పారు. తాము ప్రతిపాదించిన కాల్పుల విరమణకు ఐరోపా, అరబ్ దేశాల నుంచి గట్టి మద్దతు లభిస్తోందన్నారు. ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య జరుగుతోన్న పోరాటంలో లెబనాన్లో దాదాపు 600 మందికి పైగా మరణించారు. ఇరువురి మధ్య పోరాటం కొనసాగుతోంది. వేలాది మంది లెబనాన్ పౌరులు వలసపోగా వందలాది మంది నిరాశ్రయులయ్యారు. హెజ్బొల్లా దాడులు కొనసాగుతుండటంతో ఇజ్రాయెల్ దక్షిణ ప్రాంతంలోని ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు.